విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో నిత్యం భయభ్రాంతులకు గురవుతూ జీవిస్తున్న గ్రామస్తులు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం దౌలత్ నగర్ గ్రామ పంచాయతీ పరిధిలోని తితామన్ తండా గ్రామంలో నిర్లక్ష్యంగా సపోర్ట్ కేబుల్ ఆధారంగా ఉన్న విద్యుత్ pole, single phase transformer, current తీగలు నివాస గృహాల మీదనే వేలాడుతూ ఉండడంతో నిత్యం భయభ్రాంతులకు గురవుతూ జీవిస్తున్న గ్రామస్తులు. విశ్వసనీయ సమాచారంతో గ్రామానికి వెళ్లిన విలేకరులతో సోమవారం రోజు మాలోతు శంకర్, మాలోతు రాములు, మాలోతు నరసింహ మాట్లాడుతూ మా తండాలో గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్ సమస్యలు ఉన్నాయని, విద్యుత్ అధికారుల దృష్టికి పలుమార్లు తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని తెలిపారు.
మామూలు రాములు నా పేరు, తిట్టమంటండ, దౌలత్ నగరం. మళ్ళా నా ఇంటి ముంగటి నుంచి కరెంటు రెండు దిక్కున మూడే ఉన్నది, పండిన మచ్చం కిందనే, ఇంటి ముంగటనే.
గ్రామంలో single phase transformer pole support తీగల ఆధారంగానే ఉంది.
అది కూడా చెప్పినా కూడా 2-3 సార్లు మన మండలం పోయి చెప్తే ఎవరు పట్టించుకుంటలేరు సార్.
గట్టిగాలి వస్తే ఏ సమయంలో కూలుతుందో ఎవరికి తెలియని పరిస్థితి.
ఎవరు లైన్ మేము పట్టించుకుని చెప్పినా కూడా పట్టించుకుంటలేరు వాళ్ళు.
ఒకవేళ ఈ పోల్ కూలితే గ్రామం మొత్తం కరెంటు షాక్ బలవక తప్పదని అన్నారు.
అసలు ఎవరు కేర్ చేస్తలేరు సారు. నా ఇంటి ముంగటనే లైన్ ఉంది.
ఏదైనా ప్రాణహాని జరిగితేనే అధికారులు స్పందిస్తారా అని మండిపడ్డారు.
రమేష్తో కూడా చెప్పిన, లైన్ మ్యాన్ రమేష్ కూడా చెప్పిన, పట్టించుకుంటలేరు వాళ్ళు ఎవరు.
విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో మా గ్రామానికి ప్రమాదం ఉందని అన్నారు. దౌలత్ నగర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటున్నటువంటి మా తండాకి ఎన్నికల సమయంలో ఓట్ల కోసం లీడర్లు వస్తారే తప్ప ఏదైనా సమస్య అంటే
ఇది మాట. ఇంటి ముంగట కరెంట్ పక్కకి ఇంటి మీద వేస్తారా, ఇంటి ముంగట వేస్తారా లైను, అది ఇంటి తీసేయాలి,
తీసేసి లైన్ గుంజాలి.
పట్టించుకోవడానికి ఏ ఒక్క నాదుడు కూడా రాడని వాపోయారు.
లైన్ గుంజాలి. ఇది
ఇప్పటికైనా అధికారులు, విద్యుత్ అధికారులు స్పందించి గ్రామాన్ని సందర్శించి తక్షణమే మా గ్రామంలో కరెంటు పోలు, తీగలపై దృష్టి సారించి తగిన ఏర్పాట్లు చేయాలని వేడుకుంటున్నారు.
పేరు మాళోత్ నరసింహ, మా దౌలత్ నగర్ సార్, తిద్దామంటండా. నా ఇంటి మీదకి వెళ్ళే లైన్ తీగలు కిందికి ఉన్నాయి సార్. అది కింది గట్టి గుంజాలంటే ఎవరు పట్టించుకుంటలేరు సార్.
మామూలు రాములు నా పేరు, తిట్టామంటండ, దౌలత్ నగరం.
దౌలత్ నగర్
మళ్ళా నా ఇంటి ముంగటి నుంచి కరెంటు రెండు దిక్కున మూడే ఉన్నది, పండిన మచ్చం కిందనే, ఇంటి ముంగటనే. అది కూడా చెప్పినా కూడా 2-3 సార్లు మన మండలం పోయి చెప్తే ఎవరు పట్టించుకుంటలేరు సార్. ఎవరు లైన్ మేము పెట్టించుకుని చెప్పినా కూడా పట్టించుకుంటలేరు వాళ్ళు. అసలు ఎవరు కేర్ చేస్తలేరు సారు. నా ఇంటి ముంగటనే లైన్ ఉంది. రమేష్తో కూడా చెప్పిన, లైన్ మ్యాన్ రమేష్ కూడా చెప్పిన, పట్టించుకుంటలేరు వాళ్ళు ఎవరు. ఇది మాట. ఇంటి ముంగట కరెంట్ పక్కకి ఇంటి మీద వేస్తారా, ఇంటి ముంగట వేస్తారా లైను, అది ఇంటి తీసేయాలి, లైన్ గుంజాలి.
తీసేయాలి, అది తీసేసి లైన్ గుంజాలి.
ఇది
పేరు మాళోత్ నరసింహ, మా దౌలత్ నగర్ సార్, తిద్దామంటండా. నా ఇంటి మీదకి వెళ్ళే లైన్ తీగలు కిందికి ఉన్నాయి సార్. అది కింది గట్టి గుంజాలంటే ఎవరు పట్టించుకుంటలేరు సార్. ఇది పోరగాళ్ళు ఇల్లు ఎక్కినా కూడా ఇట్లా చేయని పెట్టినా కూడా అందుకునేటట్టు ఉన్నది సార్. 2-3 సార్లు మా కార్యదర్శి చెప్పినా ఎవరు చెప్పినా ఎవ్వరు పట్టించుకుంటలేరు సార్. అది దయ మీ దయ వల్ల అది గట్టి లైన్ మాత్రం గట్టి గుంజాలి సార్.
గట్టిగా
నా పేరు శంకర్, గ్రామ సిబ్బందిను. నేను ఎంతసేపు చెప్పినా, 3 సార్లు అప్లై చేసినా కూడా మాట పట్టించలేరు. ఏమైనా తిప్పిత రమేష్, తిప్పిత రమేష్ అంటాడు. ఏమంటే రమేష్ తిప్పిత రమేష్, తిప్పిత శంకర్, తిప్పిత శంకర్ అన్నాడు. సార్ కూడా ఏం పెట్టి సార్ కూడా అడిగినా, కరి సార్ అడిగినా, అయితే ఆయన మేడం కూడా అడిగితే మేడం కూడా తిప్పే శంకర్. ఇప్పుడు మాట కేర్ చేస్తారు వాళ్ళు, కేర్ చేస్తారు. కేర్ చేయకపోతే ఏం చేయాలని మా చిన్న పిల్లలు ఉన్నారు బయట, ఎక్కుతారు. ఎక్కినప్పుడు ఏం మా పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఇక మేము సెలవు పోతాం, మా పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఇక ఇప్పుడు మా పోలు ఇరిగినట్టు ఉన్నది. ఇక.
ఇది ట్రాన్స్ఫార్మర్ సార్, ఇది చిన్న ట్రాన్స్ఫార్మర్, ఇది ఇరుగుతట్టు ఉన్నది సార్.
ట్రాన్స్ఫర్
ఇది మంచి కొయ్యర దుక్కుని వేయాలంటే ఎవరు పట్టించుకుంటలేరు సార్. ఇది అది లైన్ మీద అది తీగల మీదనే బలం ఉన్నది సార్. ఉత్త ఇది అట్టే నిలబడి ఉన్నది సార్. అది గాడుపుకి వస్తే కింద పడుతుంది సార్. అది కరెంట్ తీగలు గట్టి గుంజాలి సార్.
వైర్ మట్టి గుంజాలి మాకు అంతే.
వైర్ గుంజాలి పో
మాకు వైర్ కావాల్సింది తీసేయాలి. మా ఇల్లు మీద వచ్చింది వైరు. పట్టింది పట్టింది అంటే రమేష్ ఏమంటాడు, ఏ తిప్పితా పో, నీ పైలు పో అంటాను. పైసలు ఎందుకు ఇవ్వాలి పైసలు అని మేము అంటున్నా. ఎందుకు ఇవ్వాలి పైసలు నీకు? నువ్వు గ్రామ పంచాయతీలేవా? నువ్వు పైసలు అడుగుతాను, నేను దేనికి అడుగుతాను వద్దంటే నేను చెప్పినా కూడా మూడు సార్లు మేడం చెప్పినా, కర్రీ చెప్పినా, ఆడపోయి మళ్ళీ పోయి చెప్పించిన.
సారు ఇక మన ఇంటి ముంగట.